ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రాష్ట్ర ఉపముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణ జనసేన పార్టీ కార్యాలయంలో ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మెగా బ్లడ్ క్యాంపును రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం కూటమి కార్యకర్తల మధ్య కేక్ కట్ చేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ ఆయన పుట్టినరోజు సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలతో పాటు రాష్ట్రంలో కురుస్తున్న వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలు పడుతున్న ఇబ్బందులను తెలుసుకుంటూ వరద ప్రభావిత ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలియజేశారు. రాష్ట్ర ప్రజలు వైసీపీ రాక్షస పాలన నుండి రాష్ట్ర ప్రజలు విముక్తి అయ్యారని, వైసీపీకి చెందిన నాయకులు పవన్ కళ్యాణ్ గురించి దెయ్యాలు వేదాలు వల్లించినట్లు మాట్లాడిన వైసీపీ నాయకులు ఈ రోజున పదకొండు సీట్లకే పరిమితం అయ్యారని, పవన్ కళ్యాణ్ను అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వమని చెప్పిన వైసీపీ నాయకులే ఈ రోజున వారి ఇంటి గేటు కూడా దాటనివ్వకుండా రాష్ట్ర ప్రజలు తగిన బుద్ధి అన్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి యువత అంతా ఉత్సాహంగా ముందుకొచ్చి రక్తదానం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రోజున గతంలో పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా ముట్టుకోనివ్వనని కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు పదే పదే చెబుతూ ఎట్టి పరిస్థితిలో అసెంబ్లీ గేటు ముట్టుకోనివ్వం, అదేవిధంగా ఆయన వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళి కొన్ని విమర్శలు చేసి ఒక సీటు కూడా రాలే, ఒక సీటు మాత్రం వచ్చిందని ఎగతాళి చేసి ఉన్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి అలాగే ఈ ఎన్డీఏ కూటమి ప్రభావానికి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా ఒక సందర్భంలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కోటలు బద్దలు కొడతామని చెప్పారు. అలాగే బద్దలు కొట్టి పాతాళంలో అలా బద్దలు కొట్టి చూపారు. అలాగే అతల పాతాళంలోకి తొక్కుతానన్నారు. అలాగే వైసీపీ అతల పాతాళంలో కూడా పోయింది.
కాబట్టి ఆ రోజున కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మీద జగన్ గారి మెప్పు కోసం కొంతమంది పోరంబోకులు ఇష్టానుసారం మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళు నోటికొచ్చింది మాట్లాడుతూ వచ్చారు. ఇటు పవన్ కళ్యాణ్ గారిని, ఇటు లోకేష్ గారిని, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా విమర్శించుతూ వచ్చారు. మరి వన్స్ ఆ బూతులు తిట్టిన వాళ్ళందరికీ కూడా చేరదీసి మంత్రుల పదవులు ఇవ్వటం, ఈవేళ రాసలీలలు చేసిన చాలామంది వైసీపీ నాయకులకి రాష్ట్రంలో కీలకమైన పదవులు ఇవ్వటం మనం చూసాం. మరి వాళ్ళందరూ కూడా గడప దాటి వచ్చిన వైనం లేదు. అవినీతి చేసిన ప్రతి ఒక్కరికి గుండెల్లో రైలు పరిగెడతా ఉన్న వైసీపీ నేతలందరికీ అండ్ రైలు పరిగెట్టిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, వీరెవరూ కూడా ఆ నాయకులు పట్టించుకోవట్ల. విజిలెన్స్లోని అలాగే ఏసీబీలోని కూడా వాళ్ళు క్లియర్గా సాక్ష్యాధారాలతో సైతం దొరుకుతూ ఉన్నారు. ఈ అలాగే అలాగే పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎక్కడా కూడా ఏ అంగు ఆర్భాటాలకి వెళ్ళొద్దు, పేదల మధ్య ఇలా రక్తదాన శిబిరాలు పెట్టి అదేవిధంగా సేవా కార్యక్రమాలు పెట్టి సైక్లోన్ ఎఫెక్ట్ అయిన ఏరియాలన్నింటిలో కూడా భోజనాలు అందజేయమని ఆయన స్వయంగా చెప్పారు. కాబట్టి ఈరోజు మరిన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు అందరికీ ఆదేశం, నేను పోలిశెట్టి చంద్రశేఖర్ గారు పవన్ అభిమానులందరికీ కూడా ఎక్కడా కూడా సైలెన్సర్లు ఇప్పు కానీ జెండాలు పట్టుకుని రోడ్ల మీద తిరగడం కానీ చేయొద్దు దయచేసి. ఆయన ఆదేశాల మేరకు ఆయన్ని పుట్టినరోజు రోజున మనం చేసే సేవా కార్యక్రమాల ద్వారా ఆయన సంతోషించేలా చేద్దాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులకు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజైతే గత పది రోజుల క్రితమే ఒక షెడ్యూల్ తయారైంది. మన మంత్రి గారు, మన సుభాష్ గారు నియోజకవర్గంలో ప్రతి కేక్ కటింగ్ కూడా రావాలని నిర్ణయించుకున్నారు. ఆయన మేము కలిపి చేయాలని చెప్పి పది రోజుల క్రితమే ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. కానీ ఈ ఫ్లడ్స్ కారణంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ మాకు ఇచ్చిన పిలుపు మేరకు ఒక సేవా కార్యక్రమంలో మాత్రమే మీరు భాగం పంచుకోండి, ఈ ఆనందోత్సవం మన రైతులు ఇంత ఇబ్బందులు ఉన్నప్పుడు మన ఆనందాల్లోకి వెళ్ళడం కరెక్ట్ కాదని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. కాబట్టి సేవా కార్యక్రమం అన్నట్లోని కూడా మంత్రి గారు ఈ రోజు పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. మిగిలిన కార్యక్రమాలు కేక్ కటింగ్లు గట్టా ఏమైనా ఉంటే కార్యకర్తలను బాధ పెట్టకూడదన్న ఆలోచనతో, అదేవిధంగా ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుని ఆ వేడుకగా జరుపుకునే ఆనవాయితీని తప్పించే ఉద్దేశం లేక మేము అన్ని చోట్లకి వెళ్ళి కేకులు కట్ చేయడం జరుగుతుంది. ఇది ఆనందంతో కాదు, పవన్ కళ్యాణ్ గారు అడ్జస్ట్ ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన ఆనందంలో చేసుకుంటున్న విషయం కాబట్టి మీకు అందరూ కూడా గమనించాలని కోరుకుంటూ ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నియోజకవర్గంలో మన రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనకు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన నియోజకవర్గ
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.